రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ఉద్యోగుల joint action committee JAC chairman V Lachireddy అధ్యక్షతన హైదరాబాద్లో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగుల హెల్త్ స్కీమ్, పీఆర్సీ నివేదిక, పెండింగ్ బకాయిలు, ఇతర సమస్యలపై చర్చించారు. ఉద్యోగులకు వెంటనే హెల్త్ స్కీమును అమలు చేయాలని, పీఆర్సీ కమిటీ నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలని జేఏసీ డిమాండ్ చేసింది. అలాగే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరింది. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూలంగా వ్యవహరించాలని కోరారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని విమర్శించారు. ఉద్యోగుల pending GPS, leave salary, medical reimbursement బిల్లులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే పెండింగ్లో ఉన్న వాహన రవాణా భత్యాలను కూడా తక్షణమే విడుదల చేయాలని కోరారు. అలాగే భార్యాభర్తలు, వితంతువులు, వికలాంగులు మెడికల్ కేటగిరీ కింద జోనల్ బదిలీలు చేసినందుకు, పరస్పర బదిలీలకు అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఉద్యోగులకు వెంటనే హెల్త్ స్కీమ్ అమలు చేయాలని, పీఆర్సీ కమిటీ నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించాలని, సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, జనరల్ ఎన్నికల కోసం బదిలీ చేసిన తహసీల్దార్లను తిరిగి సొంత శాఖలకు పంపించాలని కోరారు. అలాగే పెండింగ్లో ఉన్న వాహన రవాణా భత్యాలను తక్షణమే విడుదల చేయాలని, హౌస్ బిల్డింగ్స్ అడ్వాన్స్ మరియు ఇతర లోన్ అడ్వాన్స్లను పెంచాలని, 10 లక్షల లోపు పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరారు. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలని, పదోన్నతి పొందిన ఉద్యోగులకు అదే రోజు పెన్షన్ బెనిఫిట్స్ అందించాలని, వివిధ విభాగాల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓలను ప్రతి గ్రామానికి ఒకరు పనిచేసే విధంగా పోస్టింగ్ ఇవ్వాలని కోరారు. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఈఎల్ ఎన్కాస్మెంట్ సీలింగ్ను 300 రోజుల నుండి 360 రోజులకు పెంచాలి. అలాగే ఉద్యోగుల నైపుణ్యాలను పెంపొందించడానికి ఎంసీఆర్ హెచ్ఆర్డీలో శిక్షణ ఏర్పాటు చేయాలి. రెవెన్యూ ఉద్యోగులకు శిక్షణ కోసం రెవెన్యూ అకాడమీ ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే ఉద్యోగులు మరణించిన వారి కుటుంబ సభ్యులకు వెంటనే కారుణ్య నియామకాలు చేపట్టాలని, ఉద్యోగుల మెడికల్ రీయింబర్స్మెంట్ పరిమితిని పెంచాలని, ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి స్థలాలను మంజూరు చేయాలి. అలాగే ఉద్యోగుల రిటైర్మెంట్ గ్రాట్యుటీని 20 లక్షలకు తక్కువ కాకుండా పెంచాలని, ఉద్యోగుల HRA పరిమితిని 30% మరియు 35% పెంచాలని కోరారు. ఇక పీఆర్సీలో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ల మధ్య వేతన వ్యత్యాసాలను తగ్గించాలి. అలాగే ప్రాథమిక ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించాలని, అలాగే ప్రతి ప్రాథమిక పాఠశాలలకు పిహెచ్ హెచ్ఎం పోస్టు మంజూరు చేయాలని కోరారు. అలాగే రాబోయే ఖాళీల్లో జీవో 317 ద్వారా బదిలీ చేయబడిన స్పాస్ కేసులను పరిష్కరించాలని, జీవో 317 ద్వారా స్థానికత కోల్పోయిన ఉద్యోగులను తిరిగి వారి సొంత జోన్లకు పంపించాలని, జీవో 317 ద్వారా ఏర్పడిన ఆప్షన్లలో సింగిల్ ఉద్యోగులకు అవకాశం కల్పించాలని, ఎస్సీలకు ప్రమోషన్లో 4% రిజర్వేషన్ కల్పించాలని, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పే స్కేల్ ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే సిపిఎస్ ఉద్యోగుల నుండి తీసుకున్న డబ్బులు వారికి తిరిగి ఇవ్వాలి. అలాగే పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ కూడా అందించాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసును కోతలు లేకుండా కొనసాగించి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో జేఏసీలోని అన్ని ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఉద్యోగుల సమస్యలపై పోరాటం కొనసాగుతుందని లచ్చిరెడ్డి తెలిపారు.